హాయ్, అందరికీ నమస్కారం. మానవుడు ఏదో సాధించాలనే తపనతో పరుగులు పెడుతూ ఉన్నాడు. ఆ పరుగులలో మన పూర్వీకులు మన కోసం సాధించి పెట్టిన వాటిని మరుగున పెడుతూ తన చుట్టూ ఉన్న ఎన్నో శక్తివంతమైన అద్భుతమైన రహస్యాలను చూడలేకపోతున్నాడు. మన పెద్దవారు దేవాలయాల రూపంలో మనకందించిన శక్తిని మనం తెలుసుకోవడం ఎంత ముఖ్యమో మన తరువాత తరాల వారికి తెలియచెప్పటం కూడా అంతే ముఖ్యం. దీనిలో భాగంగా ఈరోజు మనం భూమండలం మొత్తానికి నాభిస్థానం గురించి తెలుసుకుందాం. ఆ నాభిస్థానమే కాంచీపురం కామాక్షమ్మ దేవాలయం. ఆ దేవాలయంలో ఉన్న అద్భుత శక్తుల గురించి ఈరోజు వివరంగా తెలుసుకుందాం. కామాక్షి అమ్మ కథను మీరు గాని నమ్మకంగా విన్నట్లయితే ఆ తల్లి మీకు సకల సిరి సంపదలు కలిగిస్తుంది అనటంలో సందేహమే లేదు. ప్రశాంతంగా మనసు నిలకడ చేసి శ్రద్ధగా వినండి. అష్టైశ్వర్యాలను, ముక్తిని పొందండి. పురాణాల ప్రకారం అష్టాదశ శక్తిపీఠాలు సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలు. ఈ ప్రదేశాలు ఎంతో శక్తివంతంగా మహిమాన్విత క్షేత్రాలుగా వెలుగొందుతూ ఉన్నాయి. సతీదేవి నాభిభాగం పడిన ఈ కాంచీపురం రెండవ శక్తిపీఠంగా భక్తుల కోరికలు తీర్చే కల్పవృక్షంగా వెలుగొందుతూ ఉంది. కంచి కామాక్షి తల్లి. ఒక తల్లి తన బిడ్డకి ఏ విధంగా తన నాభి ద్వారా పోషణ అందిస్తుందో, భూమండలం మొత్తానికి తల్లి అయినటువంటి ఈ కామాక్షీదేవి తన బిడ్డలని అన్ని వేళలా సర్వత్రా కాపాడుతూ ఉంటుంది. మానవ దేహ నిర్మాణం లాగానే భూమికి కూడా ఫిజియోలాజికల్ సిస్టమ్ ఉంటుంది. అందుకే సతీదేవి శరీర భాగం అయినటువంటి నాభి పడిన ఈ ప్రదేశం భూమండలం మొత్తానికి నాభిస్థానంగా మారింది. చాలాసార్లు మనం కథ కంచికి మనం ఇంటికి అని అంటూ ఉంటాం. అసలు ఏమిటి దాని అర్థం అంటే, పాపం గాని పుణ్యం కానీ మన దగ్గరికి రావాలి అంటే ముందుగా కంచి వెళ్ళి కామాక్షమ్మ అనుమతి తీసుకొని రావాలి. అందుకే మనం వెళ్ళి ఒక్కసారి కంచి వెళ్ళి దర్శించి అమ్మవారికి మన కష్ట సుఖాలు చెప్పుకుంటే ఆ కామాక్షమ్మ అనుగ్రహం వలన కష్టం మన ఇంటి గడప కూడా తొక్కలేదు. ఈ క్షేత్రానికి దగ్గరలోనే భూమండలం మొత్తానికి మొట్టమొదటి అయస్కాంత క్షేత్రం అయినటువంటి చిదంబరం కలదు. అదే చిదంబర రహస్యం. కంచి కామాక్షమ్మ దేవాలయం పద్మప్రాకార నిర్మాణం కలిగిన దేవాలయం. అంటే ఈ దేవాలయంలో అమ్మవారి దర్శనం మూడు వాకిళ్ల తర్వాత జరుగుతుంది. ఈ పద్మప్రాకార నిర్మాణం కలిగిన దేవాలయాల్లో నాలుగు వైపులా నాలుగు ప్రవేశ ద్వారాలు ఉంటాయి. అవి ఎందుకు అంటే పూర్వం ఎవరెవరి జన్మ నక్షత్రాలకు అనుగుణంగా వారు ఆయా దిశల గుండా వచ్చి దర్శనం చేసుకోవాలి అనే నియమం ఉండటం వలన ఎక్కువ శాతం దేవాలయాలకి నాలుగు గోపురాలు ఉంటాయి. కాంచీపురంలో రెండు కంచెలు ఉంటాయి. ఒకటి విష్ణు కంచి, రెండవది శివకంచి. శివకంచిలో అమ్మవారు పృథ్వీతత్వం కలిగిన శివాలయం అంటే ఏకాంబరేశ్వర దేవాలయం ఉంటాయి. అదే విష్ణు కంచిలో వరదరాజుల స్వామి దేవాలయం ఉంటుంది. పూర్వం శివకంచిలో సాయంత్రం ఆరు దాటితే అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోయేవారు. దానికి కారణం అమ్మవారి నాభిస్థానం పడటం వలన జఠరాగ్ని చల్లార్చటానికి అమ్మవారు ఉగ్రరూపంలో వచ్చి భక్షణ చేయటానికి బయటకు వచ్చేవారు. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఎవరైనా ఆ పరిసర ప్రాంతాల్లో కనపడితే అంతే సంగతులు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ ప్రదేశాన్ని పరిపాలించే రాజులు కొంతమంది శ్రీ ఆదిశంకరాచార్యుల వారిని అభ్యర్థించారు. ఏమని అంటే, సాయంత్రం ఆరు దాటిన తరువాత అమ్మవారి దర్శనం అసంభవం అవుతుంది, మీరు ఏదో ఒకటి చేసి అమ్మవారి ఉగ్రరూపాన్ని తగ్గించండి అని ప్రాధేయపడ్డారు రాజులు. అప్పుడు ఆదిశంకరాచార్యుల వారు మంత్రాలతో కూడిన ఇటుకలతో రెండవ ప్రాకారాన్ని మూసివేసి లోపలికి వెళ్ళి ఈ విధంగా చెప్పారు. గోడని కంప్లీట్గా మూసివేయండి. ఎప్పుడైతే గుడిపైన వెలుగు కనపడుతుందో అప్పుడు మాత్రమే గోడ కూల్చండి అని చెప్పి లోపలికి వెళ్ళి అమ్మవారి దగ్గర జపం చేస్తూ ఉన్నారు. సాయంత్రం అవ్వగానే అమ్మవారు భక్షణ కోసం బయటికి వచ్చి ఎదురుగా ఉన్న ఆదిశంకరాచార్యుల వారిని చూసి, ఎవరు నువ్వు, ఇక్కడ ఉన్నావు, నిన్ను నేను తినేస్తాను అని చెప్పగా ఆదిశంకరాచార్యుల వారు నవ్వుతూ ఏమీ మాట్లాడకుండా లోపల అమ్మవారి జపం చేస్తూ అలాగే ఉండిపోయారు. అమ్మవారిలో ఉగ్రరూపాన్ని కాకుండా తల్లిని చూస్తూ అమ్మవారిని పాచికలాడటానికి సిద్ధం చేశారు ఆదిశంకరాచార్యులు వారు. ఆ విధంగా పాచికలు ఆడే సమయంలో మధ్యలో పరకాయ ప్రవేశం ద్వారా వేరే రూపంలోకి అమ్మవారి వెనుకగా వెళ్ళి ఆ బీజాక్షరాలని మార్చివేసి అమ్మవారి ఉగ్రరూపాన్ని తగ్గించారు ఆది శంకరాచార్యులు వారు. ఎప్పుడైతే శంకరాచార్యులు వారు బీజాక్షరాలను మార్చివేశారో అమ్మ ఉగ్రరూపాన్ని తగ్గించి ఏం కావాలి నాయనా అని అడిగింది. అప్పుడు శంకరాచార్యుల వారు, తల్లి, ఇక్కడికి వచ్చిన భక్తుల్ని కాపాడటం నీ ధర్మం. అందరినీ నీ బిడ్డల్లాగా చూసి వారి వారి కోరికలను తీర్చు అని ప్రాధేయపడ్డాడు. అదేవిధంగా ఎప్పటికీ ఈ కంచి క్షేత్రాన్ని వదిలి వెళ్ళవద్దని అభ్యర్థన చేశారు శంకరాచార్యులు వారు. అప్పటి నుండి కామాక్షిదేవి భక్తుల కోరికలు తీరుస్తూ ఇక్కడే ఉండిపోయింది. అమ్మవారి అభయహస్తాలు అమ్మవారి కళ్ళే. అమ్మవారిని దర్శనం చేసేటప్పుడు అమ్మవారి కళ్ళను చూస్తూ మనసులో కోరికను కోరుకుంటే తప్పక నెరవేరుతుంది అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ క్షేత్రానికి ఇంత శక్తి ఉంది కాబట్టే అమ్మవారిని దర్శించుకోవటానికి భక్తులు దూర దూరాల నుంచి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళుతూ ఉంటారు. గుడి లోపల మణిపూరక చక్రం మీద ఒక స్తంభం ఉంటుంది. అది చాలా రహస్య స్తంభం. ఆ స్తంభం మీద ఉన్న కుంకుమ పెట్టుకొని ఎవరైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. ఈ క్షేత్రంలో అమ్మవారు సాధారణంగా కాకుండా అసాధారణ యోగ పద్మాసనంలో శాంతమూర్తిగా మనకు దర్శనమిస్తారు. సాధారణంగా శివయ్య పక్కనే దర్శనమిచ్చే అమ్మవారు ఇక్కడ మాత్రం ఒక్కరే దర్శనమివ్వటం విశేషం. ఈ దేవాలయం నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే ఏకాంబరేశ్వర ఆలయంలో స్వామివారు దర్శనమిస్తారు. ఈ ఆలయమే పంచభూత శైవ క్షేత్రాల్లో ఒకటైన పృథ్వీతత్వం కలిగినటువంటి శైవక్షేత్రం. కంచి, కా అంటే సరస్వతీదేవి, మా అంటే లక్ష్మీదేవి, అక్షి అంటే కన్నులు. దీని యొక్క పూర్తి అర్థం కంచిలో ఉన్న అమ్మవారు సరస్వతీదేవిగా లక్ష్మీదేవిగా రెండు కన్నులుగా నివసిస్తుంది అని ప్రతీతి. పురాణాల ప్రకారం అమ్మవారు ఇక్కడ వెలియటానికి ఒక కథ ప్రచారంలో ఉంది. ఒకరోజు పరమశివుడు లేని సమయంలో పార్వతీదేవి దిగంబరులై ఉన్న చెలికెత్తెలతో గడుపుతూ ఉంది. ఈలోగా శివుడు కైలాసంలోకి ప్రవేశించాడు. పార్వతీదేవి దిగంబరులై ఉన్న చెలికత్తెల మానం కాపాడటం కోసం శివుడి రెండు కళ్ళు తన చేతులతో మూసింది. దీనితో పార్వతీదేవి శరీరం నల్లగా మారిపోయింది. అందుకే అమ్మవారు ఇక్కడ భక్తులకు నలుపు రూపంలో దర్శనమిస్తారు. ఈ విధంగా మారిపోయిన పార్వతీదేవిని చూసి శివుడు ఈ విధంగా అన్నాడు: కొద్ది క్షణాలు నీవు నా కళ్ళు మూసివేయడం వల్ల లోకాలకు సూర్యచంద్రులు లేక అకాల ప్రళయం సంభవించింది. అనేక జీవులు ప్రాణాలు కోల్పోయారు. ఆ పాపం వల్లనే నీవు ఈ విధంగా నల్లగా మారిపోయావు అని చెప్పాడు. ఈ ఉపద్రవం నుంచి తనను కాపాడవలసిందిగా పార్వతీదేవి శివుడిని వేడుకుంది. అందుకు, నీవు చిన్నపిల్ల రూపంలో బదరికాశ్రమానికి వెళ్ళు. కాత్యాయన మహర్షి నిన్ను చూసి తన కూతురిగా స్వీకరిస్తాడు. ఎనిమిది సంవత్సరాలు మహర్షి నిన్ను పోషించి తర్వాత మోక్షం పొందుతాడు. అనంతరం నీవు కాశీనగరం మీదుగా కాంచీపురానికి వెళ్ళి అక్కడ సైకతలింగ రూపంలో ఉన్న నన్ను గుర్తించి తపస్సు చేయి.
నేను వచ్చి నిన్ను మళ్ళీ వివాహం చేసుకుంటాను అని తెలిపాడు శివయ్య. శివుడు చెప్పిన ప్రకారమే పార్వతీదేవి చిన్నపిల్లగా మారి బదరికాశ్రమానికి చేరగా కాత్యాయనుడు తన పుత్రికగా స్వీకరించి పెంచాడు. కొంతకాలం తర్వాత అమ్మవారు కాంచీపురానికి చేరి అక్కడ మామిడి చెట్టు క్రింద ఉన్న ఏకాంబరేశ్వర స్వామిని సైకతలింగంగా గుర్తించి తపస్సు చేయసాగింది. ఒకసారి ఆ దారిలో వెళ్తూ ఉన్న నారద మహర్షి పార్వతీదేవిని చూసి విషయం తెలుసుకుని పంచబాణ మంత్రాన్ని ఉపదేశించాడు. పార్వతి నారదుడు బోధించిన మంత్రముతోనే తపస్సు చేయసాగింది. నారదుడు పార్వతికి బోధించినది మన్మథాత్మకుడైన శివుడి మంత్రం కనుక ఆ మంత్రదాటికి కైలాసము, అందులోని శివుడు కామాగ్నికి గురికాసాగారు. శివుడు దాని నుంచి బయటపడేందుకు యోగక్రీడ కూడా చేశాడు. అయినా ప్రయోజనం కనపడలేదు. శివుడి బాధను చూసి గంగాదేవి ఇదంతా పార్వతీదేవి తపస్సు చేయడం వల్ల జరుగుతుందని చెప్పగా శివుడు గంగా ప్రవాహాన్ని పెంచి అందులో కూర్చొని కొంతసేపు శాంతిని పొందాడు. శివుడు పార్వతీ తపస్సును పరీక్షించమని గంగాదేవిని పంపాడు. ప్రళయ రూపమును ధరించి గంగ కాంచీపురం మీదుగా దూకగా ఆ ప్రవాహాన్ని నివారించేందుకు పార్వతీదేవి దుర్గాదేవిని పంపింది. దుర్గాదేవి చేతిలో ఉండే కపాలం పేరు విశ్వభక్షణ. దుర్గా దానిని జలప్రవాహానికి అడ్డుపెట్టగా గంగతో పాటు శివయ్య కూడా అందులో చిక్కుకున్నారు. దీనితో కోపోద్రిక్తుడైన శివుడు ప్రవాహాన్ని పెంచాడు. కపాలం అడ్డుకోలేకపోయింది. భయపడిన పార్వతీదేవి విష్ణువును ప్రార్థించింది. అప్పుడు విష్ణుమూర్తి ఈ విధంగా సలహా ఇచ్చారు. నీవు గట్టిగా శివలింగాన్ని కౌగిలించుకో, నీవే నాకు గతి అని శివుడిని ప్రార్థించు, శివుడే నిన్ను రక్షిస్తాడు అని సలహా ఇచ్చారు. పార్వతీ అట్లే సైకత శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకోగా శివలింగంపై ఆమె కంఠంలోని ఆభరణాల నొక్కులు ఏర్పడ్డాయి. ఇప్పటికీ మనం ఆ నొక్కులను దర్శించవచ్చు. పార్వతీదేవి స్పర్శ శివుడిని పులకింపజేసింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ సమయంలో శివపార్వతుల కళ్యాణం జరగాలని దేవతలందరూ భావించారు. బ్రహ్మ విష్ణువులతో పాటు దేవతలందరూ నిలబడి అంగరంగ వైభవంగా శివపార్వతుల కళ్యాణం జరిపించారు. వివాహం జరిగిన సంతోషంలో పార్వతీదేవి తన చూపులతో అందరిపైన అమృతాన్ని కురిపించి భక్తులందరి కోరికలను తీర్చింది. దీనిని గమనించిన పరమశివుడు ఆమెకు కామాక్షీదేవి అని నామకరణం చేశాడు. వివాహానికి హాజరైన దేవతలు, మహర్షులు అందరూ కామాక్షిదేవి మరియు ఏకాంబరేశ్వరుణ్ణి ఇక్కడే ఉండమని కోరగా వారి కోరిక ప్రకారం కాంచీపురంలోనే కొలువుదీరినట్లు పురాణ కథనం. దేవాలయంలో ఉన్న మామిడి చెట్టు కింద అమ్మవారు తపస్సు చేశారు కాబట్టి ఆ మామిడి చెట్టు కాసిన కాయ తింటే పిల్లలు పుడతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆ మామిడి చెట్టు నాలుగు కొమ్మలు నాలుగు రకాల ఫలాలను అందిస్తుంది. ప్రస్తుతం మనం ఆ మామిడి చెట్టును చూడలేకపోయినా దేవస్థానం వారు ఆ మామిడి చెట్టు యొక్క కాండమును భద్రపరిచి భక్తుల దర్శనార్థం బయట ఉంచారు. ప్రస్తుతం ఉన్న మామిడి చెట్టు దేవస్థానం వారు పెట్టిన మామిడి చెట్టు.
ఈ వీడియో చేయటానికి చాలా రకాల వీడియోస్, ఎన్నో బుక్స్ రిఫర్ చేయటం జరిగింది. తప్పులు ఏమైనా ఉంటే దయచేసి మన్నించండి. కాంచీపురం వెళ్ళాలంటే తిరుపతి నుంచి ఫ్రీక్వెంట్గా బస్ సౌకర్యం ఉంటుంది. ప్రతిరోజు ప్యాసింజర్ సౌకర్యం కూడా ఉంది. అలా కాకుండా చెన్నై వెళ్ళి చెన్నై నుంచి లోకల్ ట్రైన్లో కాంచీపురం చేరుకోవచ్చు. చెన్నై నుంచి డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.